సింహరాశి కనుక చూసినట్లయితే ఈ రాశి వారికి కళత్రమైనటువంటి చికాకులు కలుగుతాయి. మిత్ర సహాయం ఉన్నప్పటికీ బంధువుల నుంచి నిరాదరణ ఏర్పడుతుంది. శత్రుభావంతో వివాదాలకి గురి కావచ్చు. ఆర్థిక అసమానతలుంటాయి. అనాలోచన కార్యక్రమాలలో పాల్గొని ఇబ్బందులకు గురి కాకుండా జాగ్రత్త పడాలి. వీరు బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పేసి చదువుకోవడం మంచిది. ప్రతినిత్యం కూడాను స్నానం చేసేటప్పుడు దుష్కర్మ నాశక పౌడర్ అని ఉంటుంది. ఆ పౌడర్ కొద్దిగా చిటికెడు వేసుకొని స్నానం చేస్తే మంచిది. నిద్ర నుంచి లేస్తూనే రెండు చేతులు చూసుకొని శివనామం చేయటం ఇంకా మంచిది. ఎప్పుడూ కూడాను దైవ చింతనా తత్పరులై ఎక్కడికి వెళ్ళినా వినాయక అవిఘ్నమస్తు అని రామ్ రామాయణ మహా అనేటువంటిది మంత్రాన్ని కూడా జపించాలి. హనుమంతుల వారిని కూడాను మనస్ఫూర్తిగా ధ్యానం చేయటం సింహరాశి వారికి ఈ నెలంతా చాలా అవసరం. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హనుమంతుల వారి యొక్క సింధూర బొట్టు నుదుట ధరించి వెళ్ళటం మంచిది. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. తొందరపాటు నిర్ణయాలు గైకొనవద్దు అని చెప్పేసి సలహా ఇస్తున్నాం. ఈ రాశి వారికి భగవంతుడు అనుక్షణం అనుగ్రహాన్ని కలగజేయటానికి రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం శతవిధాలా కూడాను శ్రేయోదాయకాన్ని ఇస్తుంది. వీళ్ళు ధరించవలసిన దుస్తులు తెలుపు, మీగడ వన్నె. వీళ్ళు నిత్యం పఠించవలసింది రామనామం. వీళ్ళ లక్కీ నెంబర్ ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. ధరించాల్సిన ఉంగరం వైడూర్యం. కన్యారాశి.